హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటా ఈ రైస్ అనుకుంటున్నారండి? పలావ్ కాదండి, అలాగే బిర్యానీ కూడా కాదు. మనం ఎప్పుడైనా సరే అన్నం వండుకున్నప్పుడు మధ్యాహ్నం అన్నం నైట్కి మిగిలిపోయింది అనుకోండి, ఆ అన్నాన్ని మనం చక్కగా ఇలాగా తాళింపు అన్నం అని చేస్తే ఎంత బాగుంటుందోనండి. బిర్యానీలు అలాగే పలావులు అసలు దేనికి పనికిరావండి. ఈ రైసు అంత టేస్ట్గా కుదురుతుంది. మనం వేసుకునే పదార్థాలు కూడా అసలు ఎక్కువగా కూడా వేసుకోమండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేస్తామండి ఆ రైస్లోకి. దానికే ఎంత టేస్ట్ వస్తుందోనండి. ఈ తాళింపు అన్నం అంటారు దీన్ని. అలాగే మనం నైట్ పూట అన్నం మిగిలిపోతే ఉదయానికి చద్దన్నం అంటాం కదండి. ఆ చద్దన్నాన్ని కూడా చక్కగా ఇలాగా ఉల్లిపాయ తాళింపు పెట్టుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పాను కదండి, ఇప్పుడు వీటికి తక్కువ ఐటమ్స్తో ఎక్కువ టేస్ట్ వచ్చే రైస్ అంటారండి దీన్ని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాళింపు దినుసులు, ఉప్పు, అలాగే కారం, పసుపునండి. వీటితోటి చక్కగా ఈ తాళింపు అన్నాన్ని మనం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మధ్యాహ్నం మా పాప వాళ్ళ ఫ్రెండు వచ్చాడని చెప్పి బయట భోంచేశాడండి. అందుకని రైస్ మిగిలిపోతే నైట్కి నేను ఇలా తాళింపన్నం మా బాబు కోసమని చేశాను. అలాగే నేను దిబ్బ రొట్టె అని చెప్తాను కదండి, నైట్ పూట ఎక్కువగా నేను టిఫినే చేస్తానండి. దానివల్ల నేను దిబ్బ రొట్టె వేసుకుని మా బాబుకి తాళింపన్నం చేశానండి. చూడండి, తాళింపన్నాన్ని ఈ విధంగా మనం మూకుడు పెట్టి మూకుడు వేడెక్కాక దానిలో ఆయిల్ వేసుకుని, ఇదిగోండి రైసు తాళింపు వేసుకుని, ఆ తాళింపు వేగాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. దానిలోకి మనం ఉల్లిపాయ చేర్చి ఉల్లిపాయని కొద్దిగా ఒక 2 మినిట్స్ వేగనిచ్చి, అలా వేగినప్పుడే మనం పసుపు, ఉప్పు, కారాన్ని చేర్చేసుకుని బాగా కలియబెట్టి తాళింపులో చూడండి, తాళింపు చక్కగా వేగిపోయాక మొదట పచ్చిమిర్చి వేసి వేగనిచ్చి తర్వాత ఉల్లిపాయ చేర్చి ఉల్లిపాయను కూడా ఒక 2 మినిట్స్ మనం చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న దానిలో మనం అప్పుడు కొద్దిగా ఉప్పు చేర్చి మళ్ళీ కొంచెంగా వేగనిచ్చుకోవాలి. తరువాత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా వేగాక అప్పుడు దీనిలోకి అన్నం కలిపేసుకుంటే ఎంత కలర్ఫుల్గా మనకి తాళింపు అన్నం రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా సరే మన నైట్ పూట అన్నం మిగిలిపోయిందని మనం కంగారు పడక్కర్లేదండి. మార్నింగ్కి చక్కగా ఇలాగా మనం పోపు వేసిన దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి అవి వేగాక ఉప్పు, కారం, పసుపు వేసి తర్వాత రైస్ వేసేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే తాళింపు అన్నం రెడీ అయిపోతుందండి. మనం వేసే పదార్థాలు ఉప్పు, పసుపు, కారమే కదండి. అయినా ఎందుకనో మరి ఎంత టేస్ట్ వస్తుందో ఈ తాళింపన్నం. నైట్ పూట కూడా మనం అన్నం తినాలని లేకపోతే ఇలాగ తాళింపన్నంలా అన్నాన్ని తాళింపన్నంలా తయారు చేసుకుని తింటే చక్కగా తినచ్చండి. అలాగే పిల్లలకు కానీ పెద్దలకు కానీ పెడితే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా రైస్ని అంతటినీ చేర్చేసి తాళింపంతా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. మొత్తం అంతా కలయి తిప్పుకుని ఇదిగోండి కలర్ ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఈ విధంగా తయారైన తాళింపన్నం. అలాగే చెప్పాను కదండి, దిబ్బ రొట్టెని ఇడ్లీ పిండితో మనం మూకుడులో చక్కగా మూకుడు వేడెక్కాక ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుని దిబ్బ రొట్టె అని వేసుకుంటామండి. ఆ దిబ్బ రొట్టె కూడా నైట్ టిఫిన్గా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇడ్లీ పిండి మూకుడు పెట్టి మూకుడు వేడెక్కాక ఆయిల్ వేసి దానిలోకి చక్కగా కొద్దిగా పెద్ద సైజు రొట్టెలా వేసేసుకుంటే దీన్ని దిబ్బ రొట్టె అంటారండి. చక్కగా ఈ దిబ్బ రొట్టె ఏమో నేను తినడానికి చేసుకున్నాను. అలాగే తాళింపన్నం మా బాబు కోసం చేశానండి. ఈ తాళింపన్నం కానీ ఈ దిబ్బ రొట్టె కానీ ఎంత బాగా కుదిరినాయోనండి. ఈ దిబ్బ రొట్టెలోకి చక్కగా మనం చింతామణి చట్నీ అని శనగపిండితో చట్నీ చేస్తామండి. మరొకసారి మీకు ఆ చట్నీ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను.
ఈ విధంగా పిండి వేశాక ఒక 2 మినిట్స్ ఉంచి తర్వాత మూత పెట్టి మనం వేగిన వాసన వచ్చినప్పుడు తీసి చూసుకుంటే ఎంతో రుచికరమైన దిబ్బ రొట్టి రెడీ అయిపోతుందండి. ఇలా మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ కానీ ఉంచుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే దిబ్బ రొట్టి రెడీ అయిపోతుంది. చూడండి తాళింపన్న ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చెప్పాను కదండి, మనం రైస్ ఎప్పుడైనా సరే ఉన్నప్పుడు ఇలాగా తాళింపు వేసుకుని అన్నాన్ని రెడీ చేసుకుంటే తాళింపు అన్నం అంటారండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Chintamani Bombay chutney అలాగే కారప్పొడితో ఈ దిబ్బ రొట్టె తింటే ఎంత బాగుంటుంది.